స్వామివారికి ఎంతో ఇష్టమైన వాహనం ఏమిటో తెలుసా? ఆ వాహన సేవ కోసం ఎంతోమంది వేచి చూస్తారు. ఆ వాహనం మీద స్వామివారు దర్శించుకోవటానికి. ఆ వాహనాన్ని ఈ వీడియోలో వీక్షించండి, ఆ సేవను. ముందుగా అయితే నా వీడియోల్ని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. నిన్న పౌర్ణమి సందర్భంగా శ్రీవారికి మన శాంతి నిలయంలో స్వామివారి యొక్క గరుడ వాహన సేవ అనేది అంగరంగ వైభవంగా జరిగింది. ఆ రోజు అంటే నిన్న సాయంత్రం జరిగిన విశేషాలన్నీ కూడా ఈ వీడియోలో వీక్షించాలి. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ మహాదేవునికి సాయం సంధ్య వేళలో ప్రదోష కాలంలో ప్రదోష అభిషేకం జరిగిందండి. నిన్న పౌర్ణమి సందర్భంగా పౌర్ణమి రోజు సాయంత్రం ఈ యొక్క మహా అభిషేకాన్ని, రుద్రాభిషేకాన్ని నిర్వర్తించడం జరిగింది. అగ్ని రూపంలో ఉన్న మహాదేవుడు వెనక వైపు అగ్ని జ్వాలలు వస్తూ ఉండగా ఆ యొక్క కాంతుల్లో స్వామివారికి యొక్క అభిషేకం అగ్నిలింగం అయిన శ్రీ అరుణాచలేశ్వరుడు గుర్తొస్తున్నారండి. ఈ లింగాన్ని ఆ అగ్ని తత్వాన్ని చూస్తూ మనం అభిషేకం చేస్తుంటే అగ్నిలింగమైన శ్రీ ఆ స్వామివారైతే దర్శనమిస్తున్నారు, అరుణాచలేశ్వరుడు. ఇక్కడ నేను అనుకోలేదండి, అట్లా కొంచెం అలా వెలిగించారు. 365 ఒత్తులు వెలిగించిన తర్వాత అక్కడ ముందు చక్కగా ఓ ప్లేట్ ఏర్పాటు చేసుకుని స్వామివారిని అక్కడ వేంచేపు చేసి అక్కడ మహా అభిషేకాన్ని, రుద్రాభిషేకాన్ని అంగరంగ వైభవంగా జరుపుకున్నాము. కార్తీక పౌర్ణమి సందర్భంగా మా ఇంట్లో వాళ్ళైతే ఉపవాసం అయితే ఉన్నారండి. నేనైతే ఉండలేదు. ఎందుకు నేనైతే ఎప్పుడు ఇదివరకు అయితే ఉండేవాడిని, కానీ ఇప్పుడు కొంచెం ఆరోగ్యరీత్యా ఉండలేకపోతున్నాను. అందుకని వారైతే ఉన్నారు ఇంట్లో వాళ్ళు. నేనైతే యథావిధిగా నేనైతే భోజన కార్యక్రమాలు అయితే చేసుకున్నాము. ఈ సంవత్సరం మాత్రం లాస్ట్ ఇయర్ అంతకుముందు ఇయర్ కూడా అంతేనండి. కార్తీక మాసంలో ఉపవాసం అనేది నేను లేనండి. ఇంట్లో వాళ్ళు మాత్రమే ఉన్నారు. వారు అయితే అలా అభిషేకాలు అవన్నీ కూడా చేసుకుని స్వామివారిని సాయంత్రం ఉపవాస విరమణ అయితే చేశారు. అలాగే ఈ యొక్క స్వామివారికి పసుపు కుంకుమతో అభిషేకం ఇవన్నీ కూడా చేసిన తర్వాత పైన వచ్చి శాంతి నిలయంలో శ్రీవారికి గరుడ సేవ కోసం అంతా కూడా సిద్ధం చేశాను. ఇక్కడ అడ్డుతెర వేశాను. తర్వాత స్వామివారి దర్శనం చేసుకోండి. ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద్బాంధవ నాథరక్షక గోవింద గోవింద, గరుడ వాహనాధీశ గోవింద గోవింద. స్వామివారికి ఎంతో ఇష్టమైన ఆ గరుడ వాహనం మీద ఆ స్వామివారి యొక్క దర్శనం పూర్వజన్మ సుకృతం. అలాంటిది ఈ యొక్క పౌర్ణమి అద్భుత దర్శనాన్ని వీక్షించండి. అక్కడ నుండి స్వామివారికి కర్పూర దివ్యమంగళ నీరాజనాలు ఇచ్చిన తర్వాత అక్కడ నుండి బయలుదేరి స్వామివారి యొక్క గర్భాలయం ముందుకు రాగానే స్వామివారికి మరొక హారతి ఇచ్చి ఆ తర్వాత స్వామివారి యొక్క కింద నుండి పైదాకా మొత్తం కూడా చూపిస్తాను ఈ వీడియోలో. చూడండి, చక్కగా కదిలొస్తున్నాడు. చక్కని గరుడ వాహనం మీద మహావెంకటేశ్వర స్వామివారు అలా అలా కదిలి వస్తుంటే రెండు కళ్ళు సరిపోలేదండి, అంత బాగున్నారు ఆ స్వామి. చక్కగా ఆ తనకు ఇష్టమైన ప్రియ గరుడ వాహనం మీద వేయించేసి మనకు దర్శనాన్ని ఇస్తున్నారు. అయితే ఇక్కడ కాళ్ళు అయితే పెట్టలేదండి, మామూలుగానే అలంకరించాను. ఇలా చూస్తుంటే నాకు కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయంలో కళ్యాణ వెంకటేశ్వర స్వామిని చూసినట్లుగా అనిపించింది. అలా స్వామివారు చక్కగా కదులుతూ స్వామివారి యొక్క గర్భాలయాన్ని ముందుకు రాగానే అక్కడ వేదనాథము అలాగే శాంతిమొర సమర్పించిన తర్వాత స్వామివారి కర్పూర దివ్యమంగళ నీరాజనాలతో స్వామివారికి పూజా కార్యక్రమాలు అయితే చేయటం జరిగింది. చెప్పా కదండి, వాహనం తయారు చేశాను. వాహనం కింద ఆ రథం కూడా తయారు చేశాను. చక్కగా ఎటు కావాలంటే అటు చక్కగా తిప్పుకుని అట్లుగా నేనైతే ఈ యొక్క వాహనాన్ని రెడీ చేయటం జరిగింది. చూసినట్లయితే స్వామివారిని అలా తీసుకువచ్చి ముందైతే పెడతాను. ఇక్కడ నుండి కూడా ఒక సాంగ్ వస్తుంది, వింటూ ఆ యొక్క
భారపు కుచములపై పై కడు సింగారము నెరపెడి రంగబొడి. భారపు కుచములపై పై కడు సింగారము నెరపెడి రంగబొడి. చేరువ పతిపై చింతక పడతులు సారెకు చల్లేరు జాజర. చేరువ పతిపై చింతక పడతులు సారెకు చల్లేరు జాజర. సగడపు చనవుల జాజర, సగినల మంచపు జాజర, సగడపు చనవుల జాజర. వెంకపు కూటమి పెనయటి చెమటల పంకపు పూతల పరిమళము. వెంకపు కూటమి పెనయటి చెమటల పంకపు పూతల పరిమళము. వెంకటపతిపై వెలకలు
ఇదండి నిన్న జరిగిన గరుడ వాహన సేవ. ఆ స్వామివారిని మీరు కూడా దర్శనం చేసుకోండి. ఆ యొక్క స్వామివారి యొక్క ఆశీస్సులు మీ అందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో పద్మావతి దేవ్యై నమః.